ఇప్పుడే చూశాను అఖండ టూకి సినిమా రేట్ పెంచుతున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది ఇలాంటి ప్రకటన ద్వారా కదా ఐ రవి లాంటి వాళ్ళు కుట్టేది మీరు కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే సినిమాలు తీసేసేవాళ్ళు ఆ డబ్బులు మొత్తం ప్రజల బారవేయాలని ప్రయత్నిస్తుంటే ఇది ఎవరికి న్యాయం కాబట్టి ఇంకా ఈ విలువైన కాస్ట్లీగా ఉన్న సినిమాను చూడడానికి ఇస్తున్నాను ప్రజానేకం ఐబొమ్మ రవి లాంటి వాడు చేసిన సినిమాలు చూస్తున్నారు మీరే కాదు సూచిస్తున్నారు మళ్ళీ అతను ఆర్ఎస్ఎస్సే హక్కు మీకు ఎక్కడ వచ్చింది ఈ ప్రభుత్వానికి నైతిక హక్కు లేదు ఆయు బొమ్మ లాంటి వాళ్ళని ఆర్ఎస్ఎస్ నైతిక హక్కు మీకు లేదు ఎందుకంటే మీరే సృష్టిస్తున్నారు అటువంటి వాళ్ళని ఇప్పుడు ఆయన జైలు పెట్టే ఇంకా చాలా మంది వస్తారు ఇలాంటి సినిమాలని రేట్లు పెంచి దివాణాపూర్తంగా సంపన్న వర్గాల ఒడిగని చేస్తూ సామాన్య ప్రజానికే జోగులు కొట్టేసేటువంటి తిరుచోరం చేసేటువంటి అయిపోతున్నారు ఇంకా రాబోతుంది సినిమాలు ఆ రెండు సినిమాలు రాబోతున్నాయి అవి ఎందుకు పెడతాను ఇంకా అంటే అక్కడ పెంచుకుంటే ప్రజలను భాగం వేస్తుంటే ఇట్లాంటి హై బొమ్మ రవి లాంటి వాళ్ళు చాలామంది పుడతారు వాళ్ళు ఆవడం మీ చేత కాదు ఇది స్వయంకృత అపరాధం వ్యవస్థలో చేస్తున్నటువంటి అనేక అరాచకాల భాగంగా ఇది ఇది ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోకపోతే ఇలాంటి అరాచకాలు జరుగుతూనే ఉంటాయి తక్షణం ఈ సినిమాలు ఆపద ప్రజలకు దూరం చేయబాగం ప్రజలు సినిమా థియేటర్లకి ప్రజలకు దూరం మించేస్తున్నారు వస్తున్నారు సినిమా థియేటర్లో వంద రోజులు యాభై రోజులు ఆడుతూ ఉంటే జనం చూస్తారు సామాన్య ప్రజలకి మీరు మూడు రోజులు మొత్తం డబ్బులు ఆడుకున్న తర్వాత అది ఎవరు చూస్తారు అందులో సినిమా థియేటర్లకి ప్రజానికరికి దూరం చేస్తున్నారు కళామతలకి ప్రజలకు దూరం చేస్తున్నారు ఇది అత్యంత ప్రమాదకరమైన ధోరణి ఇలాంటి జీవిత సినిమాలు తీసి వాళ్ళ నష్టపరి నష్టమవుతున్న భయంతో ప్రజలంతా భారం వేస్తే ఇది ప్రజలు ఊరికే ప్రజలు లేదు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం